Praise the Lord. నిజమైన స్వరం, జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ద్వితీయోపదేశ కాండము పద్నాలుగో అధ్యాయము రెండో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన తండ్రి అయిన దేవుడు మన పితరుల్ని ఎంతగా ప్రేమించారో మనకు తెలియంది కాదు. అయితే మన పితరులకి ఎలా నడవాలో, ఎలా మాట్లాడాలో, ఎలా జీవించాలో, వారి యొక్క దేహాన్ని ఎలా కాపాడుకోవాలో, ఎలా అపవిత్రపరచుకోకూడదో, వేటిని తినాలో వేటిని తినకూడదో నేర్పిస్తూ, ఎందుకు మీకు ఇవన్నీ నేర్పిస్తున్నాను, ఇవన్నీ ఆజ్ఞాపిస్తున్నానంటే, మీరు నాకు ప్రతిష్ఠిత జనము, మిమ్మల్ని నేను నా సొంత జనము అని ఏర్పరచుకున్నాను, మిమ్మల్ని అంతగా నేను ప్రేమిస్తున్నాను అని వారికి చెప్తారు. అయినప్పటికీ మన పితరులైతే దేవుని మాట ధిక్కరిస్తారు, ఎన్నో మార్లు దేవునికి బాధ కలిగిస్తారు. ప్రియమైన దేవుని వార్లరా, వారు దేవుని మాట వినలేదు గనుకనే దేవుడు వారిని విడిచిపెట్టి అన్య జనులలో నుండి మనల్ని ఏర్పరచుకున్నారు. మనల్ని ఆయన స్వకీయ జనముగా చేసుకున్నారు. మనల్ని అయితే మాత్రం ఆయన ఇంకెంత ప్రేమించారంటే తన అద్వితీయ కుమారుణ్ణే మన కొరకు త్యాగం చేసినంతగా ప్రేమించి మనకు లేని యొక్క అర్హతను, ధన్యతను, జీవాన్ని మనకు ప్రసాదించారు. కాబట్టి మన పితరులలాగా మనము దేవుని మీద తిరగబడకుండా వారి భక్తికి మనము నిదర్శనాలుగా దేవుణ్ణి ఎంతగా మనము భక్తి చేయాలి, ఎంతగా ఆయన్ని మహిమపరచాలి, ఇంకెంతగా ఆయన మాటకు లోబడాలో మనం ఆలోచించి మనకు లేని ధన్యతనిచ్చినటువంటి ఆ దేవాది దేవుని రుణము తీర్చుకునే అవకాశాన్ని వెతుక్కుంటూ, అవకాశాన్ని పొందుకుంటూ దేవుని మహిమగా, దేవుని యొక్క ప్రేమగా మనం ఈ లోకంలో జీవించి ఉన్నతమైన లోకానికి మనం వెళ్ళాలని ఈ వాగ్దానం మన అందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.